సరే, మనం యోగ వాసిష్టంలో నేను చెప్పాను కదా, శ్రీరామచంద్రమూర్తికి వశిష్ఠ మహర్షి చెప్పినటువంటి ఆత్మజ్ఞానం అనమాట. హయ్యెస్ట్ టెక్స్ట్. మీరు ఎవరైనా ఆ స్థితికి వెళ్ళగలిగి చదువుతాము మేము, దాన్ని బాగా రీసెర్చ్ చేస్తాం దాని మీద అనుకుంటే అంతకు మించిన టెక్స్ట్ ఇంకొకటి లేదనమాట. కాకపోతే దాన్ని చదవాలంటే కొన్ని అర్హతలు ఉంటాయి. అంత అర్హత మనకు రావాలి. అంత వైరాగ్యము, అంత భక్తి, అంత శ్రద్ధ వచ్చినప్పుడే వాళ్ళకే అర్హత ఉంటుంది. అయితే నేనేం చేశాను, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ నోట్బుక్లో నా కోసం రాసుకుంటూ వాటిని మీకు వాటిని చదివి వినిపించి దాన్ని నాకు చేతనైనంత రీతిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మన జీవితానికి పనికొస్తుంది, సాధనకు. ప్లస్ మనకు డే టు డే ఇష్యూస్ కూడా తీరిపోతుంటాయి. సరే, ఇక్కడ ఉన్నది ఫస్ట్ చదువుతాను చూడండి. అందుకే మీరు యోగ వాసిష్టంకి సపరేట్గా, సాధన పంచకం సపరేట్గా, దైవంతో సహజీవనం సపరేట్గా పంపిస్తున్నాం ఆడియోస్. ఎవరికి ఏది కావాలంటే అది వింటుండండి. ప్లస్ లైక్ మైండెడ్ వాళ్ళకి పంపిస్తుండే, అది కూడా ఒక సేవ అనుకోండి. ఇప్పుడు please subscribe, please like, please comment అని చెప్పాల్సిన పని లేదనమాట. మంచి విషయాల్ని మనము స్ప్రెడ్ చేయడమే మన పనిగా పెట్టుకోవాలి అట్లా. కాబట్టి ఇక్కడ ఉన్నది చదువుతాను వినండి. మన అంతఃకరణము అజ్ఞానము, మూఢత్వము, అవిచారణచే విపరీత సంస్కారములను గ్రహించుట అనే మోహముచే తన అసలు స్వరూప జ్ఞానమును త్యజించి భ్రమచే చిత్తము అనే రూపము ధరించి దుఃఖం పొందుచున్నది అన్నారు. సో ఇది ఒక్కటి తీసుకుని ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఏమంటున్నారు, మన అంతఃకరణము. అంతఃకరణం అంటే మీకు తెలుసు కదా, లోపల మన బుద్ధి, మన అహంకారము, మనస్సు అన్నీ కలిపి అంతఃకరణం అనమాట. కాబట్టి ఏమంటున్నారు, మన అంతఃకరణం దేనివల్ల విపరీత సంస్కారాలని పొందుతుంది అంటున్నారు? అజ్ఞానము. అజ్ఞానం దేనివల్ల వస్తుంది? మనము విషయాల్ని సరిగా అర్థం చేసుకోవడం లేదనమాట. మనకి ఎవరైనా ఏదైనా బోధిస్తున్నారనుకోండి, దాన్ని మనము కరెక్ట్ మార్గంలో అర్థం చేసుకోలేకపోవటము, లేదు మనకు ఆల్రెడీ కొంత జ్ఞానం ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోవడము, ఉన్న జ్ఞానాన్ని సరిగా వినియోగించుకోలేకపోవడం వల్ల అజ్ఞానంలోనే ఉండిపోతాం. నువ్వు ఎప్పుడు నీకు అజ్ఞానం లేదని చెప్తారు, నువ్వు జ్ఞానం ఎప్పుడు పొందావని చెప్తారు అంటే నువ్వు సుఖ దుఃఖాల వల్ల ప్రేరేపితం కాకూడదు. నీకు సుఖం కలిగినా నువ్వు ఒకేలాగా ప్రవర్తించాలి, నీకు దుఃఖం కలిగినా నువ్వు ఎఫెక్ట్ అవ్వకూడదు అనమాట. అట్లా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ధ్యానం కుదురుతుంది, సంకల్ప వికల్పాలు తగ్గిపోతాయి. అందుకే ఏమంటున్నారు, ఫస్ట్ అజ్ఞానాన్ని తొలగించుకోమంటున్నారు. కాబట్టి అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి మనము విచారణ చేయాల్సి ఉంటుంది. ఈ విచారణ మార్గమే ఈ యోగ వాసిష్టం అనమాట. విచారణ అంటే థింక్ చేస్తాము. మనకెందుకు దుఃఖం కలిగింది? ఇప్పుడు మనకు చాలా ఇష్టమైన వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక మాట అన్నా మనం పట్టించుకోము. అంటే మనకి ఏంటి భేద బుద్ధి ఉంది, అంటే ద్వంద్వాలు అంటారు దాన్ని. ఇక్కడ వీళ్ళ యొక్క భాషలో ద్వంద్వాలు అంటారు. అంటే నీకు ఇష్టము అయిష్టము అనేవి రెండు ఉన్నాయి కాబట్టే నువ్వు దుఃఖం పొందుతున్నావు. ఇష్టము అయిష్టము రెండు తీసేసేయి అని చెప్తున్నారు. అంత ఈజీనా? మనం ఊరికే చెప్పుకుంటున్నాం అంతవరకే. అది ఎవరెవరి పాటలు వాళ్ళు పడాల్సిందే, వాళ్ళ యొక్క మనసుతో ఎవరి పాటలు వాళ్ళు పడాల్సిందే. నేను నా పాటలు నేను పడాలి, మీ పాటలు మీరు పడాలి. ఇక్కడ ఉన్న విషయం చెప్తున్నాను అంతవరకే. కాబట్టి మనం అజ్ఞానంలో ఉన్నాము అనడానికి గుర్తు ఏంటిది అంటే మనము ద్వంద్వాల వల్ల ఎఫెక్ట్ అవుతున్నాము. ఇష్టమైనప్పుడు పొంగిపోతున్నాము, కష్టం వచ్చినప్పుడు కుంగిపోతున్నాము. అట్లా ఉండకూడదు అని చెప్తున్నారు. అట్లా ఉండకూడదు అంటే ఏం చేయాలో వాళ్ళు చెప్తారు తర్వాత, అవన్నీ మార్గాలన్నీ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ అయితే మనము అజ్ఞానంలో ఉన్నాము, అందుకే మనకి కామమైన మోహమైన ఇవన్నీ కలుగుతున్నాయి. నీ శరీరంలో ఏమున్నాయో అవతల వాళ్ళ శరీరంలో కూడా అవే ఉన్నాయి. మాకు ఇంకా కొంతమంది పెద్ద పెద్ద స్వామీజీలు ఏం చెప్తారంటే, ఇవి ఉంటాయి కదా, స్కెల్టన్ ఉంటుంది కదా, అస్థిపంజరం, ఆ బొమ్మను చూడమంటారు రోజు సాధన కూర్చునే ముందు. నీకు గనక నువ్వు ఏదైనా కామం వల్ల దేనివల్ల ఇబ్బంది పడుతున్నావంటే ఆ బొమ్మను చూడండి అమ్మ, రోజు ఆ బొమ్మను కాసేపు చూడండి, ఇదే దేహం ఇంకేమీ లేదు. అవతల వాళ్ళు పైన పైన మాత్రమే అందంగా కనపడుతున్నారు అంతే, వాళ్ళ లోపల ఉండేదంతా కూడా ఇదే, ఏమీ లేదు, ఒక రోజుకి నాశనం అయిపోతుంది. పైగా వాళ్ళ ప్రేమ శాశ్వతం కాదు. కాబట్టి అది తెలుసుకున్నాం అనుకోండి, మనకు అసలు ఏ వికారాలు కలగవన్నమాట. అజ్ఞానం వల్లే ప్రతిదీ మనము చూడాల్సిన దృష్టిలో కాకుండా విపరీత ధోరణులను అనుసరించి చూస్తున్నాం, అంతే కదా. ఏదో కొంచెం ఎవరో కొద్దిగా మాట్లాడారనుకోండి, మనం అన్ని కథలు అల్లేసుకుంటాం, మన మనసు కథలు అల్లేసుకుంటాం. ఓ వీళ్ళకి చాలా, యూత్ గురించి అనమాట, వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంది నా మీద, అందుకే నాతోనే మాట్లాడుతున్నారు. వాడు ఇంకా చాలా మంది అమ్మాయిలతో మాట్లాడుతుంటాడు. అట్లా నీకు తెలియదు కదా వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళి ఏమేం చేస్తా నీకు తెలియదు కదా. కాబట్టి అదంతా అజ్ఞానము, అమాయకత్వం అంతవరకే అనమాట. కాబట్టి ఎవరిని నువ్వు భగవంతుని నమ్ము అంతవరకే. భగవంతుని దగ్గర నుంచి మాత్రమే నీకు అసలైన ప్రేమ దొరుకుతుంది. ఆయన నీకు కనిపించకపోయినా వినిపించకపోయినా నువ్వు ఫీల్ అవ్వగలుగుతావు మెల్లగా. కాబట్టి అజ్ఞానాన్ని ముందు తొలగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ మూఢత్వం. మూఢత్వం అంటే ఏంటి? నేను పట్టిన కుందేలుకి నాలుగే కాళ్ళు, మూడే కాళ్ళు అని చెప్పడం అనమాట. నేను ఇంతే, ఇది ఇంతే అని అంటాము చూసారా, నేను ఇంతేనండి, నేను కోపం వచ్చిందంటే నేను ఇంతే అంటే నువ్వు మారడానికి ప్రయత్నం. నేను కూడా ఒకప్పుడు అలాగే ఉండేది, నా కోపం వచ్చిందంటే ఇంక అంతే అనుకునేదాన్ని. అది తప్పు మార్గము. నిన్ను నువ్వు సంస్కరించుకోవడం లేదు కాబట్టి నువ్వు అలా అనుకుంటున్నావు, అదేదో గ్రేట్నెస్ అనుకుంటున్నావు, పైగా అదొక అహంకారం లాగా పరిణమిస్తోంది. నా పర్సనాలిటీ ఇది, నేను పలానా వాళ్ళు ఇలా మాట్లాడితేనే మాట్లాడతాను, ఇలా ఉంటేనే ఉంటాను, అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పర్సనాలిటీ ట్రైట్స్ అంటారు కదా, అవన్నీ పోవాలి మెల్లగా మనకి.
మనకి నిర్వికారం అయిపోవాలన్నమాట. మనము ఎంత కష్టమైన పని చెప్పండి. భగవంతుడు నిర్వికారుడు, ఆయనకు అసలు గుణాలే లేవు, గుణానికి అతీతమైనటువంటి వాడు. కానీ మనకు అర్థం కావడానికి ఋషులు మహర్షులు ఆయన గుణాలు వర్ణించి చెప్తున్నారు అంతవరకే. గుణాలకు అతీతుడు, మొత్తం ఆయన ఆకాశమంతా ఆయనే వ్యాపించి ఉన్నాడు, బ్రహ్మాండమంతా ఆయనే వ్యాపించి ఉన్నాడు. ఆయన గురించి మనం ఏం అర్థం చేసుకుంటాము? ఇదంతా మాట్లాడుతున్నాము అంటే కేవలము మనకెంత అర్థమైందో అంతవరకే మాట్లాడుతున్నాం. ఇప్పుడు బావిలో ఒక కప్పు ఉంటుంది, దానికేంటి బావే ప్రపంచం. మనకెంత అర్థమైతే అంతే మాట్లాడుకుంటున్నాం అంతవరకే అనమాట. మనకు అర్థం కానిది ఎంతో ఉంది, అది తెలుసుకోవడం అనమాట. అది తెలుసుకుంటే మనం మూఢత్వంలో నుంచి బయటకు వచ్చేస్తాము. రిజిడ్గా ఉండకూడదు అనమాట. మన అభిప్రాయాలు ప్రతి ఒక్కటి చాలా రిజిడ్గా ఉంటాం మనము, ఇంతే ఇది ఇంతే అట్లా ఉండకూడదు. ఫ్లెక్సిబుల్గా మారిపోతూ ఉండాలన్నమాట. మెల్లగా మనము ఫ్లెక్సిబిలిటీ రావాలి మన బిహేవియర్లో. నాకు ఇంతకుముందు ఎలా ఉండేదంటే, ఇట్లా కొంతమంది యాక్చువల్గా గురువులు చెప్తారు నీ యొక్క వీక్నెసెస్ చెప్పుకోవద్దు అని. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇంత చిన్న విషయానికి కూడా నేను ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు అలా లేదు. ఎవరైనా ఏమైనా పెద్దగా నవ్వుతూ ఎమోజీలు పెడుతుంటారు కొంతమంది పాపము, నాకు అలా పెద్దగా నవ్వే ఎమోజీ పెట్టినా కూడా నేను దాన్ని ఒక గౌరవించడం లేదు అవతల వాళ్ళని ఫీల్ అయ్యేదాన్ని. మీరు నవ్వుకోవచ్చు మీకు నిజంగా. అంటే చాట్లో కూడా నేను చాలా డీసెన్సీ ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎవరైనా అంతే కదా. అవతల వాళ్ళు ఇంత పెద్ద నవ్వుతూ ఎమోజీ పంపిస్తే నేను వీళ్ళకేంటి కొత్తగా పరిచయం ఏం అంతవరకే కదా, ఎందుకు ఇంతలా నవ్వుతున్నారు అని అనుకునేదాన్ని. అంటే అవన్నీ ఒక రిజిడ్ మెంటాలిటీ అనమాట. మా పాప నవ్వేది, ఎందుకమ్మ నీకేమైందమ్మా వాళ్ళు అలా ఎమోజీ పెడితే నీకేమైంది అనేది. మెల్లగా ఇప్పుడు కొంతమంది పాపము, కొంతమందికి సెల్ ఫోన్ వాడడం రాదు, మన గ్రూప్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి ఏ ఎమోజీ దేనికి పెట్టాలో తెలీదు. వాళ్ళు పాపం ఒక్కొక్కసారి నా దానికి ఏదన్నా రిప్లై ఇవ్వాలని చెప్పి ఏదో తప్పు ఎమోజీ నొక్కి పంపించేస్తుంటారు. నాకు ఇప్పుడు ఏం అనిపించదు అనమాట. అంటే నేను గ్రేట్ అని చెప్పడం లేదు, అంటే మనలో ఎట్లాంటి ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది అని చెప్తున్నాను. దేనివల్ల? విచారణ మార్గాన్ని అవలంబించడం వల్ల. మనం ఎందుకు ఇంత చిన్న పనికి, ఇంత చిన్నదానికి మనం అఫెండ్ అయినట్టుగా ఎందుకు ఫీల్ అవుతున్నాము అనేది మనల్ని మనము అర్థం చేసుకోవాలన్నమాట. సో అట్లా మనము విచారణ మార్గంలోకి ముందుకెళ్ళేటప్పుడు మనలో ఉన్న అవలక్షణాలన్నీ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకే సిల్లీగా అనిపిస్తాయి అనమాట. ఇంతకుముందు మనం ఎలా బిహేవ్ చేసామో అదంతా మనకే సిల్లీగా అనిపిస్తుంది. అట్లా మన అహంకారాన్ని మొత్తము తుడిచిపెట్టేసుకుంటాం విచారణ మార్గం వల్ల. కాబట్టి అలా అజ్ఞానం వల్ల, మూఢత్వం వల్ల, ఆ విచారణ అంటే విచారణ చేయకపోవడం వల్ల. మన డివోటీ కూడా అన్నారు, మా కజిన్ తను స్వాతి, ఎంత కాన్షియస్గా ఉండాలక్క అసలు జీవితం అంటే, నువ్వు చెప్తుంటే అనిపిస్తుంది అని. అవును మరి అంత కాన్షియస్గా ప్రతి నిమిషము ప్రతి నిమిషము మనము అన్నారు కదా, ఈశ్వరార్పణ భావంతో చేయను ప్రతి కర్మని మనం సాధన పంచకంలో ఎలా అయితే చెప్పుకున్నామో అట్లా ప్రతి నిమిషము సాధకుడు అనేవాడు కత్తి మీద సాములాగా తన జీవితాన్ని తీసుకుంటేనే డెవలప్ అవుతాం అనమాట. మనం డెవలప్ అవడం వల్ల ఏమవుతుంది, మనం నలుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాము, మనము ధర్మాన్ని పరిరక్షణ చేయడానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేయగలుగుతాము. నేను ఎందుకు ఇవన్నీ హోంవర్క్లు ఇస్తున్నాను ఇవన్నీ అంటే ఇది నా మార్గం అంతే. ఎందుకు అంటే నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి పిల్లలకి ఎప్పుడు హోంవర్క్లు ఇస్తేనే చేస్తారు కాబట్టి అట్లా నేను నమ్మాను. అమ్మ ఈరోజు సహనం గురించి పాటించండి అని. మన గ్రూప్లో ఒక అమ్మాయి రాధిక అని ఉన్నారు, అనంతపురం అమ్మాయి. ఎంత చక్కగా పాటిస్తారంటే ఏదైనా హోంవర్క్ ఇస్తే ప్రతిరోజు అక్క నాకు ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చింది అక్క, నేను సహనం గురించి పాటించాలనుకుంటే నేను మార్కెట్కి వెళ్తే పలానా ఇన్సిడెంట్ జరిగింది, నేను ఇక్కడ సహనం కోల్పోయాను అక్క, అక్క సారీ, నేను మళ్ళీ ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి? ఎంత బాగుంటుంది చెప్పండి. అలా ఉంటే ఎవరైనా ఒక్కరిని ఉద్ధరించినా చాలు మనం, అంతే కదా. మెల్లగా వాళ్ళకి పర్సనల్గా, అందుకే పర్సనల్గా గైడెన్స్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు ఎంత అద్భుతంగా ముందుకు వెళ్ళిపోతున్నారంటే, ఇప్పుడు వేరే వాళ్ళ కోసం ప్రేయర్ చేయడం అలవాటు చేసాం ఇంకో గ్రూప్లో. చక్కగా ముందు చేయలేదు వాళ్ళు. తర్వాత నేను మళ్ళీ క్లాస్ పీకిన తర్వాత ఎందుకు ఇలా చేయట్లేదు, ఇలా ఎందుకు చేయాలి అవన్నీ చెప్పిన తర్వాత చక్కగా చేస్తున్నారు, అప్డేట్ చేస్తున్నారు. వేరే గ్రూప్ ఉంది అది. అట్లా మనము మన అంతఃకరణము అజ్ఞానము మూఢత్వము అవిచారణచే విపరీత సంస్కారములను గ్రహించుట అంటే అంతే కదా. మనం విపరీత సంస్కారం, మనకు అవసరం లేని సంస్కారాలను మనం గ్రహిస్తున్నాము, అవి మనవి అని అనుకుంటున్నాము. ఇది మనదే సంస్కారము, ఇది ఇలాగే ఉండాలి, నేనంటే ఇలా ఉండాలి, రమేష్ గారు అంటే ఇలా ఉండాలి, స్వాతి అంటే ఇలా ఉండాలి, ఆ అబ్బాయి ఎవరు క్రాంతిభూషణ్ అంటే ఇలా ఉండాలి అని మనం పెట్టేసుకుంటున్నాము. అది వద్దనమాట. మనకి గుణాలకు అతీతంగా వెళ్దాం, నిర్వికారంగా తయారవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది విచారణ మార్గంలో మనం ముందుకు పోవాల్సిన ఇదనమాట. కాబట్టి అప్పుడు మనము అలా మనవే ఈ సంస్కారాలు అన్నప్పుడు ఏమవుతుంది, మోహం ఏర్పడుతుంది మన మీద, మనకి చాలా అభిమానం అనమాట. మనల్ని ఎవరైనా ఒక మాట అన్నారంటే మనం సహించలేము, అట్లా అయిపోతాం అనమాట. అది ఉండకూడదు సాధకునికి. ఏది జరిగినా లైట్గా తీసుకోగలిగే స్థితికి మనం వచ్చేసేయాలన్నమాట, అఫెండ్ అవ్వకూడదు. అట్లాంటప్పుడు దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ప్రతి నిమిషము భగవంతుని ధ్యాసలోనే గడిపేవాడికి దుఃఖం ఏం పలకరిస్తుందో చెప్పండి? అస్సలు పలకరించదు. దుఃఖం వచ్చినా వాడికి అంటది అది. అట్లా అయిపోతాం అనమాట. కాబట్టి ఇదొకసారి చదివేసి ఆపేద్దాం. మన అంతఃకరణము అజ్ఞానము మూఢత్వము అవిచారణచే. కాబట్టి దేని వల్ల మనకి ఇట్లా మోహం వస్తుందో అర్థమవుతుంది కదా మనకి ఇప్పుడు. అజ్ఞానము, మూఢత్వము, అవిచారణ. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంట, విపరీత సంస్కారాలను గ్రహించుట అనే మోహముచే తన అసలు స్వరూప జ్ఞానమును త్యజించి. అసలు స్వరూపం ఏంటిది? మనమందరం భగవంతుని అంశాలమే కదా, మనమందరం ఆత్మస్వరూపులము. ఆత్మకి వికారాలు లేవు కదా. మనకి ఎందుకు వికారాలు వస్తున్నాయి? మనం దేహ భావన ఉంది కాబట్టి వికారాలు వస్తున్నాయి. దేహ భావన పోవాలంటే నిత్యకర్మలు నువ్వు చేయాల్సిందే. నిత్యం పూజ చేయాలి, నిత్యం japam చేయాలి, నిత్యం శాస్త్రాధ్యయనం చేయాలి, నిత్యం ఏమేం చేయాలి అవన్నీ చేయాలి. అప్పుడే మానేయకూడదు అనమాట. నిత్యకర్మల్ని మానేశానమ్మా, నేను చాలా జ్ఞానం వచ్చేసింది అనుకోకూడదు, తప్పు. కాబట్టి మన అసలు స్వరూప జ్ఞానాన్ని త్యజించి అంటే వదిలేస్తున్నాము. త్యజించి ఏమవుతుంది? భ్రమకు లోనైపోతున్నాము. నేను చాలా గ్రేట్, నేను కాబట్టి ఇది చేస్తున్నాను, ఇంక నాకు మించిన వాళ్ళు ఎవరు లేరు, నేనే దీన్ని చాలా పెద్దగా అర్థం చేసుకున్నాను, నాకే ఇంత గొప్ప అవకాశం వచ్చింది, నేను చాలా ఇది అది అని మనకు మనం భ్రమలు కల్పించేసుకుని చిత్తము అంటే మనస్సు అనే రూపం ధరించి ఆ భ్రమ అంతా ఏమవుతుంది, మన మనస్సులో రూపంగా మారుతుంది అనమాట. ఏమేమైతే ఫీల్ అయ్యామో అవన్నీ ఇంప్రెషన్స్ మన మీద పడతాయి. పడిన తర్వాత ఏమైతుంది అనే రూపం ధరించి దుఃఖం పొందుచున్నది. దుఃఖం ఎక్కడి నుంచి వస్తుందంటే మన భ్రమ వల్ల. ఆ భ్రమ ఎక్కడి నుంచి వస్తుంది? మన స్వరూప జ్ఞానాన్ని మనం మర్చిపోవడం వల్ల. ఎందుకు మర్చిపోతున్నాము? విపరీత సంస్కారాల్ని గ్రహిస్తున్నాం కాబట్టి. విపరీత సంస్కారాలను గ్రహించడం వల్ల ఏమవుతుంది? మోహం వస్తుంది. మోహం వల్ల భ్రమ చేత మన మనస్సు దుఃఖం పొందుతుంది. ఆ విపరీత సంస్కారాలను ఎందుకు గ్రహిస్తున్నాము అంటే వెనక్కి పోవాలి. అట్లా ఒక్కొక్క పాయింట్ వెనక్కి పోతుండాలి మనం. మన అంతఃకరణంలో అజ్ఞానము, మూఢత్వము, అవిచారణ ఇవన్నీ పేరుకుపోవడం వల్ల, విపరీత సంస్కారాలను గ్రహించడం వల్ల మోహం పొంది మన యొక్క స్వరూప జ్ఞానాన్ని త్యజించి భ్రమ కల్పించుకుని మన చిత్తము దుఃఖాన్ని పొందుతుంది. కాబట్టి చిత్తాన్ని కంట్రోల్ చేసుకోవడమే మన ఇంపార్టెంట్ పని అనమాట మన జీవితంలో. అందుకే దుఃఖం అనేది ఉండదు. ఇంకా అట్లాంటి వాళ్ళకి ద్వంద్వాలు ఉండవు, దుఃఖం ఉండదు అనమాట. సో ఇది ఇక్కడితో ఆపేద్దాము, చాలా టైం అయిపోయింది మనకి. ఈరోజు సాధన పంచకం మనం చూడలేకపోవచ్చు. మీరు ఎవరైనా మాట్లాడండి, నేను ఇప్పుడు నాకు కూడా పని ఉంది, నేను కూడా కిచెన్లోకి వెళ్తాను, మాట్లాడుతూ ఉండండి.